April 18. మీరు మీ వరాన్ని వాడుతున్నారా? ప్రతి క్రైస్తవుడు తాను దేవుని మహిమార్థమై లేక సంఘ క్షేమాభివృద్ధికై తప్పక వాడాల్సిన ఆత్మవరం ఒకటైనా కలిగి ఉంటాడు. మనం నిర్వాహకులం. దేవుడు తన సంఘానికి మేలు కలిగేలా మనం వాడాలని ఈ వరాలను మనకు అప్పగించాడు. మనం సంఘానికి నమ్మకమైన సేవకులంగా ఉండేందుకు, మన వరాలను వృద్ధి చేసుకోవడానికి కావలసిన ఆత్మీయ సామర్థ్యాన్ని కూడా దేవుడు ఇస్తాడు. ఇక ప్రవచన వరాలున్నాయి, పరిచర్య వరాలున్నాయి. సంఘానికి ఈ రెండు ప్రాముఖ్యమే. అందరూ సాక్షులుగా ఉండగలిగినప్పటికీ ప్రతి వ్యక్తి ఓ బోధకుడో అధ్యాపకుడో కాలేడు. ఇంకా బహిరంగ పరిచర్యల్ని సాధ్యమయ్యేటట్టు చేసే రహస్య పరిచర్యలు కూడా ఉన్నాయి. దేవుడు మనకు వరాలను, సామర్థ్యాలను మరియు వాటిని ఉపయోగించడానికి అవకాశాలను ఇస్తాడు. అయితే మహిమ దేవునికే కలగాలి. గుర్తుంచుకోవాల్సిన లేఖనం: సహోదర ప్రేమ విషయంలో ఒకనియందొకడు అనురాగం గలవారై, ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక, ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 10-11 వచనాలు. ఇతర లేఖనాలు: రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం నుండి 13వ వచనం వరకు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం. చేయాల్సిన పని: ప్రశస్త రక్షక నిన్నెలా స్తుతియింతు వంటి సేవా కీర్తనను క్రీస్తుకు ఆలపించండి. ఇతరులకు పరిచర్య చేయడానికి మీకున్న వరం లేక వరాలను వాడడాన్ని గురించి దేవునితో మాట్లాడండి.